మరి ఆలోచన చేసి, పార్టీ నాయకత్వం అంతా కూడా ఆలోచన చేసి ఇంతకుముందు ఓ 11 స్థానాల్లో మార్పులు చేర్పులు చేయడం జరిగింది. వాటితో పాటు మళ్ళీ ఈరోజు ఇంకొక 27 స్థానాల్లో మరి కొన్ని కొంత మార్పులు చేర్పులు, కొన్ని కొత్త పేర్లు కూడా మరి చేశాము. అవన్నింటిని కూడా ఇప్పుడు మీ ద్వారా తెలియజేస్తున్నాము. ఎందుకంటే మా ఆలోచన ఒకటే, ఏదైతే గెలుపుకు అవకాశం ఉంటాయో, ఎవరైతే ప్రజాసేవలు అంకితమై ఉన్నారో వారిని, అలాగే కొత్త వాళ్ళని తీసుకొచ్చినప్పుడు గెలుపుకు అవకాశం చేయాలనేది, అలాగే పాత వాళ్ళని కూడా వాళ్ళ పార్టీ కార్యక్రమాలకి ఇంకా మిగతా కార్యక్రమాలకి వాళ్ళని కూడా గౌరవించి చేయాలనేది పార్టీ తాలూకు ఆలోచన, ముఖ్యమంత్రి గారి తాలూకు ఆలోచన. ఆ నేపథ్యంలోనే ఈరోజు 27 స్థానాలకి మరి చేశాము. వరుసగా మరి చదువుతున్నాం. తమ అందరూ కూడా దాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఏమైనా చేంజెస్ ఉండే అవకాశాలు ఉన్నాయి? ఇక్కడికి క్లోజ్ అయిపోయినట్టే.
మొన్న 11 చేశాం కదమ్మా, ఇప్పుడు 27 చేశాం కదా, 20 3 లేకపోతే మళ్ళీ రాము మీ దగ్గరికి, ఉంటే మళ్ళీ మీ దగ్గరికి వస్తాం.
అంటే చేంజ్ చేయాల్సిన అవసరం ఉందని ఏమైనా పార్టీ పరిశీలిస్తుంది సార్?
పార్టీ 20 ఆఖరి వరకు కూడా పార్టీ గెలిపే ధ్యేయంగా, 175 స్థానాలు గెలిపే ధ్యేయంగా ఆఖరి వరకు కూడా ఈ ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. ఎవరిని చేస్తాం, ఎవరు చేయదా, ఏంటనేది ఎప్పుడనేది దీనికి అంటూ లేదు. 175 స్థానాలు గెలిపే ధ్యేయంగా ఈ కార్యక్రమం జరుగుతుంటుంది.
అంటే ఇప్పుడు అనౌన్స్ చేసిన నియోజకవర్గాల సమన్వయకర్తలే రేపు మీ పార్టీ అభ్యర్థులుగా ఉంటారా, లేకపోతే మారే అవకాశాలు కూడా ఉంటాయి?
చెప్పాను కదా, ఇప్పుడు ఉంటానని చెప్పి ఇప్పుడే కదా చెప్పింది, అనౌన్స్ చేశాను. రేపు మా అభ్యర్థిగా పోటీ చేస్తానని చెప్పాను కదా తల్లి, చెప్పాను కదా.
సార్, ఇతర పార్టీ నుంచి ఎవరైనా నాయకులు వచ్చే అవకాశం,
అంటే పార్టీ
అది ఎవరు ఈ రాజకీయ పార్టీ ప్రక్రియలు ఎప్పుడు కూడా ఇలాంటి ఎన్నికల సందర్భాలు వచ్చినప్పుడు అటు ఇటు వస్తుంటారు, వెళ్తుంటారు.
ఇతర పార్టీ నుంచి ఎవరైనా నాయకులు.
మా పార్టీ తాలూకు నిర్ణయం మాత్రం ఎవరు వచ్చినప్పటికీ కూడా, ఎవరు చేసినప్పుడు కూడా వారి తాలూకు గుణగణాలు, పార్టీలో ఉన్న వాళ్ళకి ప్రజల్లో ఉన్న ఉన్న ఎలివేషను, దాంతోపాటు మా పార్టీ పట్ల మా నాయకుడి పట్ల ఉన్న అంకిత భావం అన్ని బేరీజులు వేసుకుని ఆ నిర్ణయాలు తీసుకుంటాం.
సార్, షర్మిల వైఎస్ఆర్ కాంగ్రెస్ లో విలీనం, కాంగ్రెస్.
ఇప్పుడు విషయం ఏంటంటే, నేను మొన్న 11 పెట్టాం, ఈరోజు 27. ఇవాళకి ఇది అంతా జరగనియండి ఈ డిస్కషన్. ఆ విషయం ఏదైతే మీరు అడుగుతున్నారో రేపు మళ్ళీ వస్తాం, మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాం, అప్పుడు మనం మాట్లాడుకుందాం.